అడుగుతున్నారు సార్. కొత్త సార్, కొత్త బాగానే ఉంది.
చెప్పండి, నెల్లూరులో ఇటువంటి అధునాతన స్మార్ట్ స్ట్రీట్ వచ్చినందుకు మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
సంతోషంగా ఫీల్ అవుతున్నాం సార్. మామూలుగా ఈరోజు ఖాళీ ఉంటుంది, పేదవాళ్ళకి P4 కింద షాపులు పెట్టడం చాలా సంతోషంగా ఉంది. ఈ ఏరియా కూడా బాగా డెవలప్ అయ్యే సంతోషంగా ఉంది.
మీరు చెప్పండి అమ్మా, ఇక్కడ స్మార్ట్ స్ట్రీట్ రావడంలో నెల్లూరులో ఇక్కడ ఒకప్పుడు ఎలా ఉండేది ఈ ఏరియా, ఇప్పుడు ప్రస్తుతం ఎలా ఉంది? స్మార్ట్ స్ట్రీట్ రావడం వల్ల ఈ ప్రాంతం అంతా ఆర్థికంగా అభివృద్ధి చెందేందుకు అవకాశాలు ఏమైనా మెరుగుపడ్డాయో చెప్పండి.
సార్, మేము వేరే ఊరు నుంచి ఇక్కడ స్మార్ట్ స్ట్రీట్ ఓపెన్ చేస్తున్నారని చూడ్డానికి వచ్చాం సార్. బుచ్చి నుంచి మాకు చాలా సంతోషంగా ఉంది సార్. చూస్తుంటే ఇంకా డెవలప్ అవుతే ఇంకా బాగుంటుంది సార్. అందరి సహాయంతో ఇక్కడ పొదుపు మహిళలకి ఇచ్చారు సార్. ఇది సద్వినియోగించుకుంటున్నారు సార్ వాళ్ళందరూ. ఇక్కడ వ్యాపారం జరిగి ఇది మనకి మోడల్ గా వస్తుంది సార్. ప్రతి జిల్లాలోనూ అన్నిటికీ ఇది మోడల్ గా అవుతుంది సార్. స్మార్ట్ స్ట్రీట్ చాలా బాగుంది sir. Thank you sir.
Sir, ఈ విధంగా మొత్తంగా 120 షాపులు మొదటి విడతలో చేస్తున్నారు సార్. గౌరవ పురపాలక శాఖ మాత్యుల వారి యొక్క ఆలోచన మేరకు రానున్న 3 సంవత్సరాల్లో మొత్తంగా 1000 మంది లబ్ధిదారులకు ఇటువంటి షాపులను అప్పగించాలనే ఉద్దేశంతో వారు ఫేజ్ వైజ్ మేనర్లో తయారు చేస్తారు.
హలో.
మాట్లాడేదా?
Hello, check 1 2 check hello.
Black. దయచేసి షాపుల దగ్గర ఎవరు ఉండొద్దు, దయచేసి వచ్చి ఇక్కడ కూర్చోండి ప్లీజ్. దయచేసి షాపుల దగ్గర ఒకరు మాత్రమే ఉండండి, మిగతా వాళ్ళందరూ దయచేసి మీ మీ సీట్లో కూర్చోండి. మా లబ్ధిదారులు అందరూ వచ్చేసారు కదా, అది ఓకే ఓకే. మా మీరు ఇటు వచ్చేయండి అమ్మా, దయచేసి ప్లీజ్ కూర్చోండి అమ్మా. అక్క ఇటు వచ్చేయండి, అక్క రండి రండి అమ్మా, ఇటు కూర్చోండి. మా దయచేసి మీరు అందరూ ఇక్కడ రండి. ఆడ ముందు చాలా మంది ఉన్నారు, మీరు అందరూ ఇటు వెనక్కి రావాలా. 120 షాప్ నుంచి టెక్నీషియన్ దగ్గర అందరూ వచ్చేయండి, దయచేసి ఇటు వచ్చేయండి. సునీల్ ఇటు పక్క వచ్చేయండి, కూర్చోండి. సునీల్ ఇటు వచ్చేయండి, అటు రండి. అదే అదే సునీల్ బాబు. సునీల్ అక్కడ ఎవరెవరు చూడ లాస్ట్లో. రఫీబాయ్, రఫీబాయ్, యూత్ రఫీ, రఫీ గారు ముందుకు రండి, అందరు రండి. లేకిన్ ముందుకు వచ్చేయండి. లేకిన్ మీరు లీడర్లు ఆడంటే లీడర్స్ కూర్చోండి, విఐపి గ్యాలరీలో కూర్చోండి హాయిగా. సుభాష్ కూర్చో, గురు దాదా ముందుకు రండి. మా ఇక్కడ ఉన్న మహిళలు కూడా దయచేసి ఇక్కడ రండి అమ్మా, సీట్లో కూర్చోండి. అమ్మా మీరు దయచేసి అక్కడ కూర్చోండి అమ్మా, ప్లీజ్ ప్లీజ్ మీ సీట్లో కూర్చోండి అమ్మా, ప్లీజ్ మీరు పోండి అమ్మా. సార్ సార్ అదే అదే యూత్ జాతర లేకుండా చేస్తున్నా సార్. మా దయచేసి మీ సీట్లో కూర్చోండి అమ్మా ప్లీజ్ పోండి. షాప్లో ఒక్కరే ఒకరు చాలు. నువ్వే నువ్వురా వంశీ, నువ్వు అడుగుచో వంశీ, కూర్చో. సంపూర్ణ అడుగు కూర్చో. దయచేసి షాప్ దగ్గర ఎవరు ఉండొద్దు ప్లీజ్. అమ్మా లోపల కూర్చోండి, హ్యాపీగా వచ్చి లోపల కూర్చోండి. దయచేసి వచ్చిన వాళ్ళందరూ కూడా మీరు మీ సీట్లో కూర్చోండి ప్లీజ్.
అమ్మా మీరు లబ్ధిదారులా? సత్యతక్క మీ సీట్ ఏదే? రా ఇట్రా సార్. ఒక దయచేసి ఏమనుకోకుండా మీరు లేదు సార్, కొద్దిగా లబ్ధిదారులకి ఇండి రో, లబ్ధిదారులకి ఇండి రా రా నాని. లబ్ధిదారులు కూర్చోండి అమ్మా, కూర్చోండి కూర్చోండి. దయచేసి లబ్ధిదారులకు సీట్లు ఇవ్వండి ప్లీజ్. మనం సర్దుకోవాలి, మనం లబ్ధిదారులు అందరూ కూర్చోవాలి ప్లీజ్. కూర్చోండి. ఆర్ఆర్ కమిషన్ మా కూర్చోండి అమ్మా, కూర్చోండి సార్, వస్తారు కూర్చోండి. సార్ ఫోన్ మాట్లాడే వస్తారు, కూర్చోండి అమ్మా, కూర్చోండి. నారాయణ సార్ ఫోన్ మాట్లాడేదానికి వెళ్తున్నారు, మీరందరూ దయచేసి కూర్చోండి ప్లీజ్. అక్క కూర్చోండి అక్క అందరూ.
Hal hal hal
Lakshmi కూర్చోవాలా, అధ్యక్షుడితో మాట్లాడి కూర్చోవాలా?
hal.
Lavanya కూర్చో, నువ్వు మాస్క్ ఎందుకు పెట్టుకున్నావు ఇప్పుడు? పో మోనికా, మోనికా మా కూర్చోండి అమ్మా దయచేసి.
హలో, ఒక్క నిమిషం అక్కడ ఆగండి.
మా దయచేసి నువ్వు మీరు లబ్ధిదారులా? ముందు పడి, ముందు పడి.
Shop number 116, shop number 109. దయచేసి మీ ఇద్దరు షాప్ దగ్గరికి రావాల్సింది కోరుతున్నాం. Shop number 116, 109 SHG beneficiaries shop దగ్గరికి రావాలి. 116, 109. అలాగే 105 లీలావతి, 106 కృష్ణకుమారి, 120 జయలక్ష్మి, 65 వేళాంగిణి, 87 సత్యవతి. ఫస్ట్ ఫ్లోర్ అయినా? Okay, shop number 109, 116, 105, 106, 120. దయచేసి మీ ఐదుగురు ఎస్హెచ్జి సభ్యులు ఇక్కడ స్టేజ్ దగ్గరికి రండి ఒక్కసారి. 116 మీది గోల్డ్ జ్యువెలరీ మీదేనా? మీరు షాప్లో ఉండాలి, మీకు మైక్ ఇస్తారు, మీరు ఇంటరాక్ట్ అవ్వాల్సి ఉంటుంది. షాప్లో ఉండండి, ఇంటరాక్షన్ అయిపోయాక అప్పుడు సీట్లో దగ్గర కానీ. అలాగే ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. మీరు వెళ్ళండి, మీరు వెళ్ళండి. 120 జయలక్ష్మి గారు, 106 కృష్ణకుమారి, 105 లీలావతి, 109. మీరు కూడా మీ షాప్లో ఉండాలమ్మా, మీకు మైక్ ఇస్తారు, మీరు మాట్లాడాల్సి ఉంటుంది. మీరు వెళ్ళి మీ షాప్స్లో ఉండండి, ఆఫీసర్స్ వచ్చి మీకు బ్రీఫ్ చేస్తారు. టీడీ మెప్మా నెల్లూరు అంటే టీఈఐపి, మీరు ఇక్కడికి రావాలి. వినిపించట్లేదా?
లబ్ధిదారులందరూ ఈ రోజు కూర్చోవాలి, కూర్చోవాలి, కూర్చోండి.
మినిస్టర్ గారు, సీఎం గారు మాట్లాడదాం సార్. మాట్లాడు, ఫోన్ మాట్లాడు. కూర్చోపండి. పట్టుకోలేవులే. ఓ బాసు, పని చేయట్లేదు, ఇటు ఆపారా? ఆపితే జనాలు ఎట్లా కంట్రోల్ చేయాలా? సార్ లేదు, సార్ అక్కడ మాట్లాడుతున్నారు, మినిస్టర్ గారు అక్కడ మాట్లాడుతున్నారు,
యాక్టింగ్ లేదు కదా దానిలో.
ఆ ఎండి గారు మాట్లాడుతున్నారు, ముందుంటారు ఎండి గారు మాట్లాడతారు, ఇబ్బందిలా. జనాల్ని కంట్రోల్ చేయాలి కదా, మీరు ఆపాకండి దయచేసి. దయచేసి లబ్ధిదారులందరూ ఇటు కూర్చోండి అమ్మా, రెండు రోజులు మీయే. దయచేసి మగవాళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళకి సీట్ ఇవ్వండి దయచేసి, ప్లీజ్. అక్క మీరు కూర్చోండి, మీకు సీట్ ఉందా? లబ్ధిదారులు అమ్మా అక్క అక్క ఇట్లా ఇట్లా ఈ సీట్ ఇట్లా కూర్చుందిరా, నేను ఇస్తాను రా బాబు. నీ అక్క నీ తలుపు ఏది, నీ పట్ట ఏది? లేకపోతే మీ వెనకాల కూర్చోండి అక్క, వెనకాల కూర్చోండి.
ఈ ఎవరైతే పోలీసు వారి హెచ్చరిక, దయచేసి వెనక సీట్లు ఉన్నాయి కూర్చోండి. షాపుల ముందు ఎవరు నిలబడొద్దు దయచేసి. సీఎం సార్ మాట్లాడేటప్పుడు ఎవరు కూడా ఎదురు ఉన్నవాళ్ళు అందరూ కూర్చోవాలి, అంతా డిసిప్లిన్గా ఉండాలి. దయచేసి అర్థం చేసుకోండి. అలాగే మన కానిస్టేబుల్స్ కూడా 10 మీటర్స్ ఒక 10 మీటర్స్ కవర్ చేయండి. శివయ్య అండ్ నాయక్ చూసుకోండి. మళ్ళీ అప్పుడు ఎవరు ఎక్కడ కాకుండా కూర్చోవాలి. అక్కడి నుంచి చూస్తే ఎవరు మధ్యలో కూడా నడవకూడదు. మన పోలీసు వాళ్ళు కూడా ఎవరు కనిపించకూడదు. నీట్గా ఉండాలి, డిసిప్లిన్గా ఉండాలి.
అన్నా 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 మీరు ఇక్కడ వెనక కూర్చోండి, బ్రహ్మాండ సీట్లు ఉన్నాయి, రండి హ్యాపీగా రండి, వెనక్కి రండి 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 పెద్ద సీట్లు ఉన్నాయి, రండి రండి. బాయ్. చెప్పాను లబ్ధిదారులకు వస్తే ఇచ్చేస్తాను సీట్ ఇస్తాను చెప్పాను చెప్పాను. అమ్మా అన్నా ఎవరన్నా మీ వల్ల డిస్టర్బెన్స్ వస్తుంది, వాళ్ళు మళ్ళీ లబ్ధిదారులు వస్తే మళ్ళీ ప్రాబ్లం వస్తుంది, అందుకోసం మీరు వెనకాల. మా లబ్ధిదారులు ఇంకా ఎవరున్నారు ఇంకా? మా ఇక్కడ ఎవరన్నా ఉన్నారా లబ్ధిదారులు? మా షాప్ వచ్చిన వాళ్ళు లబ్ధిదారులు ఎవరన్నా ఉన్నారా? మా మీరు సీట్ తీసుకోండి, మీ సీట్లోకి వెళ్ళిపోండి. దయచేసి లబ్ధిదారులు అంతా రండి. 120 మందిలో ఒకరు కూడా తగ్గకూడదు. 120 షాపులు తీసుకున్నారు, తీసుకున్న వాళ్ళందరూ ముందుకు రండి దయచేసి, మీ పట్టా తీసుకొని.
మా నీకు సీట్ లేదా? మా పాప, మా మా నీకు సీట్ ఉందా? మా మా నీకు సీట్ ఉందా? సీట్ రండి రండి, రమ్మని రమ్మను. సీట్లు ఉన్నాయి, రండి అమ్మా, రండి రండి, కూర్చోండి రండి. మా లబ్ధిదారులందరూ ముందుకు రండి. షాపులు తీసుకున్న వాళ్ళు ప్రతి ఒక్కరు ముందుకు రండి అమ్మా. అన్నా దయచేసి లబ్ధిదారులకి నా సీట్లు ప్లీజ్. అదే అదే ముందు లబ్ధిదారులు వస్తే దయచేసి మగవాళ్ళు రవణ మీరు సహకరించాలి. ఎవరైనా లబ్ధిదారులు వచ్చినప్పుడు అని చెప్పారు రవణ కూర్చో, వస్తే మాత్రం వాళ్ళకి ఇచ్చేయండి, సీట్లు ఇచ్చేయండి. ఎందుకంటే
Hello hello
దయచేసి షాపుల దగ్గర ఎవరు లేకుండా అందరు సీట్లోకి రండి ప్లీజ్. మీరు షాపుల దగ్గర నిలబడద్దు, షాపులు కనపడవు. సీఎం గారికి షాపులు కనపడవు. దయచేసి మీరు షాపుల దగ్గర ఉండొద్దు.
hello.